Hi friends, welcome back to my channel.
hi. అదేంటిది? దుడ్డు.
మా ఇంటికి మా చిన్నోడు వచ్చాడు. మా చిన్న గెస్ట్ మా ఇంటికి వచ్చాడు. వానికి దుడ్డెలు అంటే చాలా ఇష్టం. అంటే ఇవి బర్రెలు అవి అంటే చాలా ఇష్టం.
అదేంటి? దుడ్డే.
అందుకని వాటిని చూపించడానికి మేము అక్కడికి తీసుకొని వెళ్ళాం.
దుడ్డే
వాడితో ఎలా ఆడుకున్నారో చూడండి ఒకసారి. చాలా బాగా ఆడుకున్నాడు, కానీ బాగా భయపడ్డాడు.
బూ. దుడ్డే పో, దుడ్డే పో.
చూడండి ఒకసారి మీరు. బయటికి వెళ్దామంటున్నాడు. మమ్మీ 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 బయటికి వెళ్దామంటున్నాడు.
దా ఇగో వన్ దా.
అక్కడే కొంచెంసేపు ఆడిపించాం మేము. ఎట్లా నడుస్తున్నాడో చూడండి వాడు.
హా. వన్. చీ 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 చీ. దా అంబదా అంబదా.
దగ్గరికి వెళ్ళలేదు కానీ వాడితో చాలా ఎంజాయ్ చేశాడు. చాలా బాగా ఆడుకున్నాడు.
అమ్మో.
అమ్మో అంట అమ్మో. అక్కని తీసుకొని ఇంటికి వెళ్తున్నాడు. ఇంటికి పోదాం ఇంటికి పోదాం అంటున్నాడు వాడు.
తీసుకురా. ఎందుకు నాని? అయ్యో అయ్యో.
అస్సలు చూడండి దాన్ని ఎలా పట్టుకున్నాడో కాళ్ళతో, అస్సలు దిగట్లేదు దాని దగ్గర.
ఇద్దా.
కానీ దూరం నుండి చూస్తూ మంచిగా బాగా ఆనందపడ్డాడు. సంబరం వాడిని చూడగానే. ఇక ఇంటికి తీసుకెళ్ళాం. వాడు భయపెడుతున్నాడు అక్కడ అని ఇంటికి తీసుకొని వచ్చేసాం. వానికి వెహికల్స్లల్లో కార్ అంటే చాలా ఇష్టం. చూడండి కారు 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 అంటున్నాడు.
సరే సరే.
దీంతో ఎంత బాగా ఆడాడో అసలు ఆ రోజైతే. మనకి చాలా నచ్చింది ఈ కారు మాత్రం.
చిన్నోడు.
కానీ ప్రతి చిన్న విషయానికి భయపడుతున్నాడు అసలు. బయట పిల్లలు టపాకాయలు పేలిస్తే ఆ సౌండ్కి కథం కారు పట్టుకొని ఇంట్లో కురుకాడంటే కొంచెంసేపటి వరకు అసలు బయటికే రాలేదు. నేను చూడండి ఎంత ముద్దుగా కూర్చొని ఆడుకుంటున్నాడు. కారు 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 మనకి సరిగ్గా అనడం కూడా రాదు కారు అని, అలాంటిది కారు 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 అంటున్నాడు. పర్లేదు, ఒక్కసారి చెప్పగానే ఆపరేటింగ్ కూడా చేస్తున్నాడు. చూడండి వాళ్ళ అక్క చెప్తే ఎట్లా నూకెత్తున్నాడు.
ఆ.
అయినా మీకు మిమ్మల్ని ఒకటి అడగడం మర్చిపోయాను. వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ పెరగడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా నా ఛానల్ని. ఎంత బాగా ఆడుతున్నాడు చూడండి మా చిన్నోడు. కత్తం లోపలికి వెళ్తున్నాడు, సౌండ్స్ అవుతున్నాయి అని వాళ్ళ అక్కని రమ్మంటున్నాడు చూడండి. లోపల కొంచెం సేపు ఆడుకొని మళ్ళీ బయటకు వచ్చాడు.
అన్న.
మళ్ళీ బయటకు వచ్చాడో లేదో బయట ఒక బైక్ పోతుంది రోడ్ పై నుండి, దాని సౌండ్కి కత్తం ఇంట్లోకి ఉరికొచ్చేసాడు మళ్ళీ.
ఆ.
పిల్లలతో మాత్రం చాలా ఎంజాయ్ చేశాడు వాడు ఆ రోజు. వచ్చిన కొంచెం సేపట్లో మంచిగా ఆడుకున్నాడు. Thank you for watching.